సో నమస్తే అన్న, ముందుగా happy new year.
నమస్తే, Thank you, same to you.
So తెలంగాణలో ఏం జరుగుతుందంటే ఏం చెప్తారన్న పాలిటిక్స్లో?
ఈరోజు రైతాంగాన్ని బాధ పెడుతున్నారని అనుకుంటున్నాను. తెలంగాణ సమాజం, తెలంగాణలో ఒక రైతాంగాన్ని సంవత్సర కాలంలో రైతులు దుఃఖిస్తూ బాధపడుతూ న్యూ ఇయర్ ఇట్లా అసలు న్యూ ఇయర్ సంవత్సరం ఇట్లా మరి వాళ్ళకు సంతోషాన్ని ఇస్తాడో ఇవ్వడని మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు చూడండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి, అదేవిధంగా రైతు భరోసా పెంచుతామని చెప్పి, రైతు బీమా ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కాక ఈరోజు చాలామంది రైతులు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు 100%లో ఓన్లీ 40% చేసి 60% చేయకుండా ఈరోజు సంబరాలు చేసుకోవడం చిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు చేస్తానంటే 2 లక్షల రుణమాఫీ చేసిన తర్వాత నువ్వు సంబరాలు చేస్తే దానికి అర్థం ఉంటుంది. అర్థం పర్థం లేకుండా రైతులు ఒక దిక్కు బాధపడుతుంటే ఒక దిక్కు నువ్వు సంబరాలు చేసుకోవడం ఏమంత పద్ధతి కాదు.
కానీ రైతులు బాధపడుతున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రము చరిత్రలోనే ఏ గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీ చేయలేదు, ఏకైక గవర్నమెంట్ నాది, మా గవర్నమెంట్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది. మరి
చెప్పు తీసుకొని కొడతారు ఊళ్ళల్లా, ఈ మాట అంటే చెప్పు తీసుకొని కొడతారు. ఆల్రెడీ అలా ఊళ్ళల్లా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఎవరికి ముఖం లేదు. రుణమాఫీ చేసినామని ఊళ్ళల్లో పోయి నడి కట్ట ముందు నడి ఊళ్ళో పోయి అడుగుమను, చెప్పు తీసుకొని కొడతారు ఒక్కొక్కరు కాంగ్రెస్ నాయకులను. నువ్వు ఇస్తానటువంటి హామీ బాబు, నువ్వు చేస్తున్నది ఇప్పుడు ఏంటంటే ఈరోజు చాలా మంది రైతులు నువ్వు ఒకసారి పోయి ఊళ్ళలకు పోమని చూద్దాం, దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ నాయకులు పోయి ఊళ్ళలో మేము 2 లక్షలు రుణమాఫీ చేసినామని దమ్ము ధైర్యం ఉంటే ఊళ్ళలో పోయి చెప్పమను. ఇదే రేవంత్ రెడ్డికి వాళ్ళకు ముఖాలు లేవు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లా వాళ్ళు ఒక్కొక్కరిని చెప్పు తీసుకుని కొడితే పాతాళానికి పోతుంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా అని చెప్పారు. ఏమన్నారు, గత ప్రభుత్వము 10,000 ఇస్తే ఏ 10,000ఏనా, వాళ్ళకి ఏం సరిపోతాయి, మేము 15,000 ఇస్తామని చెప్పి ఈరోజు ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదు.
10,000 ఇస్తుంది.
అరే రైతులు అందరూ రైతు భరోసా ఎక్కడ పోయిందని ఈరోజు అడుగుతా ఉన్నారు ప్రతి గ్రామంలో. అసలు కేసీఆర్ గారి ప్రభుత్వమే మంచిగా ఉండే, అయ్యో మేము ఎందుకు వేసినాం ఈ కాంగ్రెస్ పార్టీకి అని ఈరోజు ప్రతి రైతు ఈరోజు బాధపడుతారు. ఇప్పుడు ఏమంటాడు, 15,000 కాక 12,000 ఇస్తా అంటాడు. అసలు నువ్వు ఇస్తానది ఏంద్రా బాబు, నువ్వు చెప్తున్నది ఏంద్రా బాబు?
మళ్ళీ దాంట్లో ఒక లిమిటేషన్ అనేది పెట్టడం కూడా జరిగింది, దరఖాస్తు చేసుకోవాలి మళ్ళీ అని చెప్పేసి. ఇవన్నీ ఎట్లా చూడొచ్చు అన్న?
నేను ఏమంటున్నా అంటే వానికి పరిపాలన చేయడం చేత కాదు. ఒకటి ముఖ్యంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డికి పరిపాలన చేయడం చేత కాదు.
ఏదో మాయమాటలు చెప్పి గెలిచిండు, అంతేగాని రైతులను ఏదో బాగుపరచాలనే ఉద్దేశం అతనికి లేదు.
ఓకే.
అది ప్రజలకు తెలియక ఏదో ఈ 15,000 ఇస్తా, 2 లక్షలు రుణమాఫీ చేస్తా, రైతు బంద్ ఇస్తా, బీసీ బంద్ ఇస్తా, ఏదో మహిళలకు 2,500 ఇస్తా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఏదో మాయమాటలు చెప్పారు. వాళ్ళు నమ్మిర్రు. ఆ ఓట్లు వేసిన తర్వాత ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ప్రజలందరూ బాధపడుతున్నారు. రాబోయే స్థానిక ఎలక్షన్లలో, రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు ప్రజలు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, నువ్వు ఇస్తానన్నటువంటి రైతు ఒకటి గుర్తుపెట్టుకోండి, టీఆర్ఎస్ పార్టీలో ఒక రైతు, ఒక జీవి అంటే ఒక కుటుంబానికి ఒక రైతు చాలా మంచి అంటే వ్యక్తి. ఆ కుటుంబము నడవాలంటే ఒక వ్యక్తి రైతు చనిపోతే తన కుటుంబానికి ఆసరాగా 5 లక్షల రూపాయలు గత ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రైతునే పట్టించుకోలేదు.
రైతు బీమా.
రైతు బీమా ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడే లేడు. నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు బీమా పథకాన్ని అయినా కానీ, మీరు ఇస్తున్నటువంటి 15,000 అయినా కానీ, రైతు భరోసా అయినా కానీ, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ అయినా కానీ వెంటనే చేయాలి. లేని పక్షంలో ఎక్కడెక్కడ రైతుల పక్షానైనా కానీ, విద్యార్థుల పక్షానైనా కానీ మేము ఎక్కడెక్కడ నిలదీస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా ఎవడు ఆగడు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలోనే ఎవడు కేసులు పెట్టినా ఎవడు పట్టించుకోలేడు, కేసులు పెట్టినా ఎవడు భయపడలేడు. ఇప్పుడు వీటిలో ఎవడు భయపడడు. నువ్వు ఇస్తున్నటువంటి 6 గ్యారెంటీలు, రైతులకు ఇస్తున్నటువంటి ఆ పథకాలను అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. కేసులకు ఎవడు భయపడడు. బిడ్డ రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకొకటన్నా, నిన్న ఏదైతే 12,000 ఇస్తాము అని చెప్పేసి నిన్న డిక్లేర్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ కేటీఆర్ అరెస్ట్ రేపు పొద్దున్నే సాయంత్రం అని చెప్పేసి కొన్ని నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. సో అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన మాట్లాడకుండా డైవర్ట్ చేయడానికైనా ఇవన్నీ కేసెస్, ఈ అరెస్ట్లన్నీ?
నేనేమంటే బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే రైతులకు ఇస్తానన్నటువంటి సంవత్సర కాలంలో ఒక ఇప్పటి వరకు ఎగ్గొట్టి ఇప్పటి వరకు రైతులకు ఇస్తానటువంటి హామీల మీద ప్రశ్నిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ఈ రైతు భరోసా కింద ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎగ్గొట్టింది ఏంటంటే ఒక ఎకరాకు 17,500.
ఓకే.
ఇటువంటి విషయాలను ఏం చేస్తుందంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. కేటీఆర్ గారి అధ్యక్షతన ఆల్రెడీ పిలిపివ్వడం జరిగింది. ఎక్కడెక్కడ రైతులకు ఎంతెంత అన్యాయం జరుగుతుంది, ఒక సంవత్సరం కాలంలో 17,500 రూపాయల అన్యాయం చేయడం జరిగింది ఒక ఎకరాకు. అట్లా ఒక్కొక్క రైతుకు 5 ఎకరాలు ఉంటాయి, 10 ఎకరాలు ఉంటాయి. మీరు ఒకసారి లెక్కలు చేసుకుంటే ఇంత అమౌంట్ ఈ కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తున్నది, సంవత్సర కాలం ఇంత అన్యాయం చేసింది. దీన్ని గ్రామ ప్రజలలో అందరు నిలదీయాలి, ప్రజలకు అందరు తెలియజేయాలంటే అని కేటీఆర్ గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. ఈ ఫార్ములా కేసు అని డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చిన. అంతేగాని
ఎందుకంటే కొన్ని మీడియా ఛానల్స్లలో చూస్తే కూడా కేటీఆర్ దే తప్పు అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేయడం కూడా మనం చూస్తూనే ఉన్నాం రోజు.
తప్పుడు ప్రచారం ఏమని చెప్పు, నువ్వు ఇస్తానంటే రైతు భరోసా ఇయ్యలేవు కానీ నేను ప్రశ్నిస్తున్నాం, దానికి తప్పేమున్నది? నువ్వు ఇప్పుడు మీడియా ఉన్నది, కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకుడు ఆయన ఇస్తానటువంటి హామీలు మీడియా పరంగా ఉన్నాయి కదా, చూపినాం కదా. 15,000 ఇస్తాను, భరోసా ఇస్తానని చెప్పినావు, అదేమన్నా తప్ప?
నువ్వు ఇస్తానన్నటువంటి పింఛను పెంచుతా అని చెప్పినావు, అదేమన్నా తప్ప? నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, అదేమన్నా అడగడం తప్ప? అవన్నీ నువ్వు ఇస్తానన్నటువంటి మాటలే కదా, ఆ మాటలు మేము ప్రశ్నిస్తున్నాం అంతే. నువ్వు ప్రజలకు ఇస్తున్నాం, గుర్తు చేస్తున్నాం.
గుర్తు చేస్తున్నారు గవర్నమెంట్ ని.
ఇక గుర్తు చేసాక మనోనికి ఏందని ఊకే కేటీఆర్ ఊకే ఊకే ప్రశ్నిస్తుండు, ప్రజలను ఊకే మేలు అడుగుతా ఉన్నాడు, ప్రజలందరూ చైతన్యం అవుతుర్రు, మాకెక్కడ మైనస్ అవుతుంది అనే ఉద్దేశంతో Congress party only diversion politics, cine industry అని డైవర్షన్ పాలిటిక్స్, ఈ ఫార్ములా రేస్ అని డైవర్షన్ పాలిటిక్స్, హైడ్రా అని డైవర్షన్ పాలిటిక్స్. మేనిఫెస్టోలు ఇవన్నీ ఉన్నాయా? ఇవన్నీ ఏం లేవు కదా. కాబట్టి వానికి 6 గ్యారెంటీలు అమలు చేయడం చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుండు. బిడా రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకొని నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఏం చేసినా, జైళ్ళకు పంపించినా, ఏం చేసినా నువ్వు ఇస్తానటువంటి 6 గ్యారెంటీలను ప్రశ్నించక తప్పము. నువ్వు ఏం చేసినా ప్రజలకు న్యాయం వరకు మా పార్టీ తరఫున పోరాటం చేస్తూనే ఉంటాడు. మా కేటీఆర్ గారు ప్రశ్నిస్తూనే ఉంటాడు. అందుకోసమే నీవు 6 గ్యారెంటీ అమలు అయ్యేంత వరకు మా పార్టీ పోరాడుతూనే ఉంటారు ప్రజల పక్షాన.
ఫైనల్ క్వశ్చన్ అన్న, ఇప్పుడు నెక్స్ట్ 2-3 నెలల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే అర్హత కాంగ్రెస్ పార్టీకి ఉంది అనుకోవచ్చా?
వాళ్ళకు ఆల్రెడీ రేవంత్ రెడ్డికి ఒకటి ఏదో సర్వే చేసుకుంటే ఆల్రెడీ తెలిసిపోయింది. అరే నాయన ప్రజల్లోకి మనం ఇవ్వడం పోతలేం రా బాబు అంటే ఆల్రెడీ మీరు ఆల్రెడీ పేపర్లో చూసిన చాలా ఆల్రెడీ ప్రతి ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉన్నది, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది, ప్రజలకు పోయే ముఖం లేదు. అందుకోసమే ఆల్రెడీ మనోడు ఆల్రెడీ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆల్రెడీ పోయి ఆడ పోయి ఉండండి రా బాబు, ఎమ్మెల్యే ఆడ పోయి ఉండండి అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డికి ఇట్లా మైనస్ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే వాళ్ళ అన్న ఎమ్మెల్యేనా, ఇంతకు షాడో ఎమ్మెల్యేనా? కొడంగల్కు ఎమ్మెల్యే వాడు రేవంత్ రెడ్డి, వాళ్ళ అన్న ఏంది మరి షాడో ఎమ్మెల్యే?
రేవంత్ రెడ్డి
ఆయనకి ఏం రైట్స్ ఉన్నాయి? భారత రాజ్యాంగం మీద ఇంత ఇట్లా ఆయనకు విశ్వాసం లేదు, నమ్మకం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ఏ కాన్స్టిట్యూన్సీలో ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఆయన పోయి ఆడ పథకాలైనా చెక్కులైనా కానీ శిలాఫలకాలైనా కానీ అమలు చేయాలి, లేకపోతే రిబ్బన్లు కట్ చేయాలి.
ఇవ్వాలి.
అసలు ఏ అర్హత లేని తిరుపతి రెడ్డి ఎట్లా చేస్తాడు? ఏమంటున్నా అంటే ఇది ఓన్లీ రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వంలో ఏమన్నా అంటే కేసీఆర్ గారి ఫ్యామిలీ, కేసీఆర్ గారి ఫ్యామిలీ అని మాయమాటలు చేసి ప్రజలను రెచ్చగొట్టిండు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీ అన్న ఏమన్నా ఎమ్మెల్యేనా వాడి నీకే? నువ్వు వాడు మెంబర్ ఇట్లా కాడు, ఇంకో ఆయన వాడు సెటిల్మెంట్ చేస్తున్నాడు.
ఈవెన్ ఒక వార్డ్ మెంబర్ కూడా కాదు.
అంటే మీ ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచి పరిపాలన చేస్తుంది మీ కుటుంబమా? ఈరోజు అప్పుడు ఏమన్నా ఫామ్ హౌస్ పరిపాలన, ఇప్పుడేమో జూబ్లీహిల్స్ పరిపాలన చేస్తుంటా వీడేమన్నా? నేను ఏమంటున్నా అంటే బిడ్డ రేవంత్ రెడ్డి ప్రజలందరూ గమనిస్తుండు, ఇది తెలంగాణ గడ్డ, ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ, ప్రశ్నించేతత్వం గడ్డ. ఖబర్దార్, రాబోయే స్థానిక ఎలక్షన్లనే కానీ మున్సిపల్ ఎలక్షన్ నీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే టైం వచ్చింది. నీ పార్టీ పతనం అయిపోయింది ఆల్రెడీ. రాబోయే ఎలక్షన్లో నీ పార్టీ ఓడిపోతుంది. ఎందుకంటే ప్రజలందరూ అరే వీడిని ఎక్కడ సీఎంగా గెలిపించుకున్నారో బాబు అన్నది ఈరోజు ప్రజలందరూ బాధపడుతుర్రు. కాబట్టి ఒక మంచి అవకాశం ఇచ్చారు, వీనికి వినియోగించుకోవాలి.
ఎప్పుడన్నా విన్నారా అన్న ఒక సీఎంని మనం చాలా చూసినాం, చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన చూసినాము, చాలా బూతులు తిట్టడం, గత ప్రభుత్వం కావచ్చు, గతంలో ఎవరైనా సీఎం గా ఉన్న వాళ్ళని ఇంత తిట్టడం మీ జర్నీలో ఎప్పుడైనా చూసినారా?
ఈ భారతదేశంలోనే వరస్ట్ సీఎం ఎవడంటే సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే వానంత దుర్మార్గుడు, వానంత నీచుడు ఎవరు. ఎందుకంటే ఒక పేద కుటుంబాల యొక్క ఇళ్లను గూలు పెట్టిన ఎవడన్నా కానీ గుర్తుపెట్టుకో, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇల్లు కట్టించాలని, వాళ్ళు సుభిక్షంగా ఉండాలని, వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని అనుకుంటాడు. వీడేమో పేదల ఇండ్లు గులగొట్టుడు, పేదలకు ఇస్తానటువంటి హామీలు నెరవేర్చకుండా ఎగ్గొట్టుడు, ప్రశ్నిస్తే కేసులు పెట్టుడు, విద్యార్థికి ఇస్తానంటే ఉద్యోగాలు ఇవ్వకుండా కాలయాపన చేసుడు, గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చిన అని చెప్పుకోవడం. వీడి
డబల్ బెడ్రూమ్లు కూడా ఇస్తున్నారు కదా పెయింట్ వేసి మరి.
నేనేమంటా, గత ప్రభుత్వంలో కట్టిన డబుల్ బెడ్రూమ్లో వీడు కట్టింది ఏం లేదు. దానికి ఏమంటారు చూసినా, ఎవరికో పుట్టినా నాకు పుట్టినా అని చెప్పుకోవడం సిగ్గుచేటు. నువ్వు ఇస్తానటువంటి హామీలు నెరవేర్చరా బాబు, అంతేగాని డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజలను ఏదో డైవర్షన్ చేస్తున్నా ప్రజలు మర్చిపోతారు అనుకోకు, ప్రజలు అన్ని గుర్తించుకుంటారు, నీకు బొంద పెట్టే టైం వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నా.
ఓకే, thank you అన్న.